అన్నాడు మేనల్లుడా విఘ్నేశ్వరుడా నేను కాబట్టి ఇంత కష్టపడి ఈ శమంతకమని ఎక్కడుందో పట్టుకోగలిగాను సామాన్యుడైన మనుష్యుడి మీద నీలాప నిందలు పడితే ఎలా తట్టుకుంటాడు కుంగి కృషించి శరీరం వదిలేయడు అందుకని శుక్ల చవితి నాడు కూడా నీలాప నిందలు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో శాపావకాశం ఇ అన్నాడు అంటే విఘ్నేశ్వరుడు అన్నాడు మన ఇద్దరి మధ్య జరిగిన ఈ కథ ఉందే శమంతకోపాఖ్యానం ఇది చదువుకుంటే చాలు విఘ్నేశ్వర చవితి నాడు ఇదొక్కటి చదువుకుంటే ఆకాశంలో చంద్రుణ్ణి చూసినా నీలాప నిందలు ఒక్క శ్లోకం చదువు చాలనిస్తాడు తవ సింహోజాబాహ సుకుమారోహిమంతక ఆ సుకుమారుడు ఎవరో కాడు మనమే ఏమీ తట్టుకోలేని సుకుమారుడు సుకుమారక ఏడవకు ఇప్పుడు నీకు మూడు రత్నాలు ఇస్తున్నావు ఒకటి గోపాలరత్నం కృష్ణుడు ఒకటి గజానన రత్నం విఘ్నేశ్వరుడు మూడవది శమంతకమణి శమంతక రత్నం మూడు రత్నాలు మీకు దొరుకుతాయి ఈ కథ ఒక్కటి చదువుకో చదువుకోవడం చేత కాకపోతే శ్లోకం ఒక్కటి చదువుకో